గంగా మాతాకి, గంగా మాతాకి. గంగా అన్నా గోదావరి అన్నా ఒకటే. అట్లాగే పూజ్యులు స్వామీజీ వారి ఆధ్వర్యంలో వేదాన్ని నేర్చుకుంటున్నటువంటి విద్యార్థులు, అట్లాగే మన ముందు అమ్మవారు ఋగ్వేదం చదివినటువంటి తల్లి మన ముందుంది. ఆమె కూడా ప్రణమిల్లుతూ సామవేదం, సామవేదం, గురువు గారు సామవేదం స్వరూపులు. వేదం నేర్చుకున్న ప్రతి వారు హిందూ సమాజానికి మార్గదర్శకులు. మీ అందరికీ చేతులెత్తి వందనాలు. వేదం జీవననాదం, హిందూ ధర్మానికి అది ఆయువు పట్టు. కనుక ప్రజలందరూ కూడా వేద మార్గంలో నడవాలంటే దివిటీ పట్టుకొని నడిపించగలిగినటువంటి వేద పండితుడు అవసరం. ఆ వేద పండితులను తయారు చేస్తున్న స్వామీజీకి ప్రణామాలు. రాజు కేవలం ఒక ఆయన దేశంలో మాత్రమే గౌరవాన్ని పొందుతాడు. విద్వాన్ సర్వత్ర పూజ్యతే. విద్వత్తు ఉన్నటువంటి వాళ్ళు, విద్యావంతులు, వేద పండితులు ప్రపంచంలో ఏ మూలన అడవిలో కూర్చున్నప్పటికీ వెళ్ళి ఆశీస్సులు తీసుకునేటువంటి జాతి భారత జాతి. అటువంటి భారత జాతిని నడిపించే వాళ్ళు మీరంతా కాగడాలై వెలుగుతూ తమకు తాము అర్పించబడుతూ మా ప్రజానీకానికి దారి చూపుతున్నటువంటి వేద పురోహితులందరికీ ప్రణామాలు అర్పిస్తున్నాను. మన ధర్మం గంగనీరు, పరధర్మం ఎండమావి. మన ధర్మం ఎండిపోయినటువంటి ఒక జీవనది. ఒక చర్చ జరిగింది నదుల పైన. స్నానం చేస్తున్నప్పుడు చెప్తాం, గంగే చ యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి. ఇలా కృష్ణానది, కృష్ణానది లేదు కదా. మరి పెద్ద నదుల్లో ఇవాళ కృష్ణానది కనబడుతున్నది. మరి సరస్వతి ఎక్కడుంది? ఆ నది ప్రవహించడం లేదు కదా. ఇది చర్చ. సరస్వతి నది శోధ సంస్థాన్ అనే పేరుతో చర్చలో హైదరాబాద్లో జరిగినటువంటి ఒక పండిత గోష్ఠిలో జరిగినటువంటి దాంట్లో వచ్చింది. వారు చెప్పారు, పెద్ద ఆయన ఈ శ్లోకం తయారు చేసినప్పుడు.